నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఈ వేసవిలో చేసుకునే రెండు సమ్మర్ డ్రింక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మసాలా మజ్జిగ కోసం చూపిస్తానండి. దీనికోసము ఒక బౌల్ తీసుకొని ఒక మూడు గంటల ఫ్రెష్ పెరుగుని తీసుకుంటున్నాను. పులిసిన పెరుగు మాత్రం టేస్ట్ ఉండదండి. ఇప్పుడు ఈ పెరుగుని ఒక విస్కర్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పెరుగు అనేది అక్కడక్కడ ఉంటలు ఉంటలు ఉంటుంది, అలా కాకుండా చిక్కగా అవుతుంది పెరుగు. ఇలా చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసము ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, నాలుగు కరివేపాకు ఆకులు, అలాగే ఒక పచ్చిమిరపకాయని తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బరకగా మిక్సీ చేసుకోండి. అప్పుడే ఈ అల్లం ముక్కలు, ఈ కరివేపాకు పంటి కింద తగిలినప్పుడు మజ్జిగ టేస్ట్గా ఉంటుంది. ఇలా బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మజ్జిగలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇక్కడ ఒక గ్లాసు పెరుగుకి మూడు గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు గ్లాసులైనా యాడ్ చేసుకోండి. ఇదంతా యాడ్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ తగ్గినట్లయితే యాడ్ చేసుకొని గ్లాసులోకి సర్వ్ చేసుకుంటే మన మసాలా మజ్జిగ రెడీ అండి. ఇలా సమ్మర్లో రోజు ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల బాడీ అనేది వేడి లేకుండా చలువగా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు ఇంకో రెసిపీ మ్యాంగో మిల్క్ షేక్ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసము బాగా పండిన మామిడి పండుని పీల్ తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు స్పూన్ల చక్కెరని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే హనీనైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రెండు ఇలాచీలని పొట్టు తీసి ఇందులోకి యాడ్ చేసేయాలి. తర్వాత కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లని పాలని యాడ్ చేయండి. అప్పుడే ఈ మిల్క్ షేక్ అనేది చల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల కావాలంటే మీరు ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఫైన్గా మిక్సీ చేసుకొని ఒక గ్లాస్లోకి యాడ్ చేస్తే మన మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.